newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయిలో మరింత పటిష్టం చేసేందుకు కార్యకర్తలు, నాయకులు సమన్వయంతో పనిచేయాలని పార్టీ రాష్ట్ర క్రమశిక్షణా కమిటీ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డి శాంతి పిలుపునిచ్చారు. పాతపట్నం మండలంలోని క్యాంప్ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి ముఖ్య నాయకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. పార్టీ బలోపేతానికి గ్రామ కమిటీల ఏర్పాటు అత్యంత కీలకమని పేర్కొన్నారు. నియోజకవర్గ నాయకులకు దిశానిర్దేశం చేస్తూ పలు సూచనలు చేశారు. నిబద్ధత కలిగిన కార్యకర్తలకు గ్రామ కమిటీల్లో ప్రాధాన్యత కల్పించాలన్నారు. మండల స్థాయి నాయకులు ప్రతి గ్రామానికి వెళ్లి కార్యకర్తలతో చర్చించి ఏకాభిప్రాయంతో కమిటీలను ఎంపిక చేయాలన్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజల పక్షాన నిలబడి పోరాడే నాయకత్వాన్ని గ్రామస్థాయిలో సిద్ధం చేయాలన్నారు. రానున్న రోజుల్లో పార్టీ చేపట్టబోయే కార్యక్రమాల్లో ప్రతి కార్యకర్త క్రియాశీలకంగా వ్యవహరించాలని కోరారు.
కూడా మనం అంటే ఒక సైన్యం, మన వైఎస్ఆర్సీపీ సైన్యం తయారు చేసుకుంటే 70 నుంచి 80 మంది వరకు కూడా మనం తయారు చేసుకోవాలి. అంటే మొత్తం కలిపితే 8,000 నుంచి 10,000 మంది వరకు కూడా మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు మనం ముందుకు వెళ్తాం. మరి ఈ విషయం ఇప్పుడు మరి పెద్దలు చాలా బాగా చెప్పారు మహేష్ గారు. జగనన్న కూడా మన కోటి సంతకాల కార్యక్రమంలో 2 రోజులు అక్కడ జరిగినటువంటి మీటింగ్లో జగనన్న ఒక విషయం చాలా స్పష్టత ఇచ్చారు. చాలామంది మేమంతా కూర్చుంటే నా వైపు తిరిగి చూసి, మరి అమ్మా నువ్వు ప్రతి దగ్గర చెప్తావమ్మా, ప్రతి నాయకుడికి చెప్తావు, ప్రతి కార్యకర్తకి చెప్తావు, ప్రతి వైఎస్ఆర్సీపీ అభిమానికి చెప్తావు. ఈసారి మళ్ళీ మనం వెంట వెంటనే రావాలి, మనం బలోపేతం అవ్వాలి, మనమందరం ఒకటవ్వాలి, మన ప్రభుత్వాన్ని ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా అధికారంలోకి వెంట వెంటనే రావాలి. వచ్చిన వెంటనే ఆ గ్రామానికి రారాజు అక్కడ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుడే అని జగన్ చెప్తారు. ఇది చాలా గొప్ప విషయం, చాలా పెద్ద విషయం ఇది. ఇప్పుడే మహేష్ గారు చెప్పారు. అంటే మన గ్రామం తాలూకా బాధ్యతలు, మన గ్రామంలో ఉండేటువంటి కష్ట నష్టాలకు ఎదుర్కొనేటువంటి ధైర్యం, మన గ్రామ ప్రజలకు మంచి చేసేటువంటి ఉద్దేశం ప్రతి ఒక్కటి మనం పూర్తి అవ్వాలంటే మనం ఈరోజు పటిష్టంగా, బలంగా, శక్తివంతుడిగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా, నాయకుడిగా, మరి సైన్యంగా ముందుండాలి. మన జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలి. మన ముఖ్యమంత్రి అయిన వెంటనే, జగనన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ గ్రామానికి రారాజు మహారాజు మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అంటారు.